హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం బోన్లెస్ చికెన్తో ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నాం. దీన్ని కొంతమంది చికెన్ కబాబ్ అంటారు, మరికొందరు చికెన్ పకోడీ అంటారు. ఏ పేరుతో పిలుచుకుంటే ఏముంటుంది, టేస్ట్ బాగుంటేనే కదా ఆ రెసిపీ సూపర్గా ఉంటుంది. వర్షం పడుతున్నప్పుడు కానీ లేదంటే సండే టైంలో కానీ ఈ చికెన్ కబాబ్ని చేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే. మరి ఆలస్యం చేయకుండా చికెన్ కబాబ్ ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా బౌల్ తీసుకొని ఇందులోకి క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకోవాలి. చికెన్ కబాబ్ చేసుకోవడానికి ఇలా బోన్లెస్ చికెన్ అయితేనే బాగుంటుంది. తర్వాత ఇందులోకి చికెన్ కబాబ్ పౌడరు పావు కప్పు వేసుకోవాలి. ఈ కబాబ్ పౌడర్ బయట ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అలాగే టూ టీ స్పూన్స్ శనగపిండి, వన్ టీ స్పూన్ కారం పొడి. మీకు కబాబు స్పైసీగా కావాలంటే ఇంకొంచెం కారం పొడి వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక ఎగ్ని వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసుకోవడం వల్ల కోటింగ్ అనేది బాగా ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు చేత్తో ప్రెస్ చేసుకుంటూ చికెన్ ముక్కలకు మసాలాలు అంటేలా బాగా కలుపుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇందులోకి ఎక్స్ట్రా ఫుడ్ కలర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలానే బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత త్రీ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల చికెన్ పీసెస్ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. టూ అవర్స్ తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కనుక పైన కలర్ వచ్చేసి లోపల సరిగా ఫ్రై అవ్వవు. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. చూడండి, చూడ్డానికి కబాబు కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా chicken పీసెస్ను కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం chicken అంతా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చీలను, కొద్దిగా కరివేపాకును ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్ కబాబ్తో పాటు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును కూడా తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇవి కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి వేసుకుందాం. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ అయిన చికెన్ కబాబ్ రెడీ. ఇలా రెడీ చేసుకున్న చికెన్ కబాబ్ పైన కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఆనియన్స్, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుతో తింటే ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.